ఈరోజు మనం kadai paneer చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాము. అయితే కడాయి జనరల్గా paneer ఐటమ్స్ కానీ మసాలా ఐటమ్స్ కానీ గ్రేవీ ఒక ఆరు రకాల గ్రేవీలు ఉంటాయి, వాటితోటే అన్నీ చేస్తుంటారు. ఈ గ్రేవీ మనకు కొద్దిగా వేరే మసాలా కలపాల్సి వస్తుంది. రైట్, దాని ప్రాసెస్ ఏంటిది, తయారీ విధానం మనం ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఏం చేద్దామంటే ఒక one and half teaspoon జీలకర్ర, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఓ పావు టేబుల్ స్పూన్ మిరియాలు, ఎండుమిర్చి, ఈ నాలుగిటిని డ్రై రోస్ట్ చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. రైట్, అయితే దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా వాడతారు. మనం వెల్లుల్లిపాయలు ఏం చేద్దామంటే, నేను వాడను, నేను వెయ్యాను, మీకు చూపెట్టడం కోసం చేస్తున్నాను. ఇట్లా దెబ్బ కొట్టి చితుకుతుంది కదా, దీన్ని వాడుకుందాం. దీన్ని ఎక్కడ వెయ్యాలి చూపెడతాను నేను, అక్కడ మీరు వేసుకుని చేసుకోవచ్చు. అల్లం కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలపకుండా అల్లము చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ వేయాలి అన్నది నేను ప్రాసెస్లో చూపెడతాను. నేను నేనైతే వాడట్లేదు అల్లం వెల్లుల్లిపాయ, నేను వాడకుండానే చేస్తున్నాను. రైట్, ఫస్ట్ ఈ నాలుగింటిని గ్రైండ్ రోజు డ్రై రోస్ట్ చేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇది మధ్యలో మనకు ఉపయోగపడుతుంది. ఇది మనం వెన్నతో చేసుకుంటాము. వెన్న నూనె సహాయంతో, వెన్న అవసరము, నూనె కొద్దిగా పడుతుంది. ఉల్లిపాయ ఉల్లిపాయ యాభై గ్రాములు తీసుకుంటే టమాటా దానికి డబల్ కంటే కొద్దిగా అంటే వంద నూట ఇరవై గ్రాములు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోండి. ఉల్లిపాయని నిలువుగా తరుక్కుందాము. వీటిని రెండింటిని మనం ఫ్రై చేస్తాము. క్యాప్సికమ్, పచ్చి పచ్చిమిర్చి, జీడిపప్పు ఒక నాలుగు పలుకులు, పసుపు, కాశ్మీరీ మిర్చి పౌడర్, మెతి, తర్వాత ఉప్పు, కొత్తిమీర. రైట్, వీటిని మనం గ్రైండ్ చేసుకుంటాం. సరే, మనం ఎట్లా paneer అన్నాం కాబట్టి paneer ముక్కలు మనకు అవసరము. పన్నీర్ని వేయించి వాడుకోవచ్చు, ప్లేన్గా వేసుకోవచ్చు. నేను ప్లేన్గానే వేస్తాను. ప్లేన్గా వేసి ప్రాసెస్ చేద్దాము. ఇది తయారీ మనకి చాలా ఫాస్ట్గా అవుతుంది. దీని kadai paneer రుచి మిగతా paneer రుచుల కంటే వేరే రకంగా ఉంటుంది. ఎందుకంటే దీని గ్రేవీ కొద్దిగా మనం చెప్పే కదా, ఇక్కడ మనం మసాలా వేరే వాడుతున్నాం, స్పెషల్గా కలుపుతున్నాం. దాన్ని చేసుకుని ఏ ఎప్పటికప్పుడే చేసుకుంటే బాగుంటుంది. దీన్ని చేసి మనం నిల్వ పెట్టుకుని చేస్తే ఆ మజా రాదు, ఆ కిక్ ఉండదు. రైట్, నేను ప్రాసెస్లోకి వెళ్తాను. ఫస్ట్ వీటిని డ్రై రోస్ట్ చేసుకుని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటాను. మిగతా విషయాలు చూద్దాము. ఈ లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ కొట్టి ఓ షేర్ చేసి రండి. నేను ప్రాసెస్ అది స్టార్ట్ చేస్తాను. ఇదేమైంది, మనం ధనియాల్ని సన్నటి సెగ మీదనే వేయించుకుందాం. ఎందుకంటే సన్నటి సెగ మీద వేయిస్తే లోపల నుంచి వేగుతూ వస్తుంది. పెద్ద మంట మీద పెట్టామంటే బర్రుమంటుంది, ఒకటేసారి పైన మాడిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి సన్న సెగ మీదనే వేయించుకుందాం. మిరపకాయలు కూడా కలిపి వేయిస్తున్నాను. తర్వాత జీలకర్ర మిరియాలు కూడా వేయిద్దాము. అయితే నేను ఇందాక మీకు ఒకటి రెండు విషయాలు మర్చిపోయాను. ఒకటి, గరం మసాలా ఆఖరిలో ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటాం అంటే అయిన క్వాంటిటీని బట్టి వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ దీనికి అవసరమవుతుంది. తర్వాత క్రీమ్ ఒకటి ఫ్రెష్ క్రీమ్ దొరికితే కనుక అది కూడా మీరు వాడండి. అది ఎప్పుడు వేయాలన్న చూపెడతాను. ఇది నేను డ్రై రోస్ట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఇది అయిపోయిందండి, కమ్మటి వాసన వస్తుంది. ధనియాలు వేగి దింపేసుకుందాం. దింపేసి మే జీలకర్ర అది వేయిస్తాను. మిగతా ప్రాసెస్ అది నేను చూపెడతాను. ఇది నాలుగు మిరియాలు తీసుకున్నాం కదా, అవి కూడా పావు టీ స్పూను, అది కూడా వేయించుకుందాము. మిరపకాయలు పూర్తిగా వేగలేదు, అందుకని దీంతోపాటు మళ్ళీ వేయిస్తున్నాను. అయితే ఇందాక మీకు పచ్చిమిరపకాయల దాంతోపాటు ఆకు చూపెట్టాను కానీ చెప్పలేదు, మసాలాకు కూడా అవసరము. అదే దాని మీకు మీకు ప్రాసెస్లో మిగతా ఏం కావాలన్నా చూపెడతా. ఇవైతే మ్యాక్సిమం మనం అన్ని వస్తువులు వచ్చేసాయి మనకి చెప్పినవన్నీ. ఇంకా అవసరమైతే కనుక మీకు ముందర ప్రాసెస్లో చేసి చేసేటప్పుడు చూపెడతాను నేను. మనకి జీలకర్ర, మిరియాలు, ధనియాలు, ఎండుమిర్చి నాలుగు వేయించుకుందాం. ఇప్పుడు వీటిని మెత్తగా పౌడర్ గ్రైండ్ చేసుకొని పక్కన పెడదాం. మనకి తర్వాత దీంతో పని ఉంటుంది. అలాగే ఇప్పుడు ఏం చేద్దామంటే మనం తీసుకున్నాం కదా క్యాప్సికమ్ తీసుకున్నాం కదా, ఇదే సైజులో ఉల్లిపాయని కట్ చేసుకుందాం. ఇట్లనే ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని అన్నిటిని గ్రైండ్ చేద్దాం, వేయిద్దాం. ఫస్ట్ వేయించిన తర్వాత ప్రాసెస్ అది చూద్దాము. రైట్, మీరు ఇది గ్రైండ్ చేసుకుని వద్దాం ముందర. ఇప్పుడు ఏం చేసాము, మూకుడు మనం వేయించి పెట్టిన దాంట్లోనే వెన్న వేసాము. వెన్న కరుగుతుంటే కొద్దిగా నెయ్యి నూనె కూడా వేసేసుకుందాం. కొద్దిగా నూనె వేసి ఇది కాగిన తర్వాత మనం ఫస్ట్ సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి వేద్దాం. జీడిపప్పు, ఆకు ఇవి వేద్దాం. మీరు చూపెడతాం మీకు. ఇది కొద్దిగా కరగగానే మీకు మిగతా ప్రాసెస్ అది చూపెడతాను. ఇదేంటిదంటే మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఆ మసాలా ఇది. రైట్, దీన్ని పక్కన పెట్టుకుందాం. ప్రస్తుతం దీంతో పని లేదు. ఇది నెయ్యి కాగగానే వెన్న కాగగానే జీడిపప్పు వేయించుకుని వీటిని మళ్ళీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జీడిపప్పుని వేయించి పక్కన పెట్టాం. ఈ టైంలో మీరు వెల్లుల్లిపాయ ద కొట్టి అంటే పేస్ట్ కాదు, ఈ విధంగా ఒక దెబ్బ కొడితే నలిగిపోతుంది కదా, దాన్ని వాడదాము. సేమ్ టైం అల్లం కూడా నేను వాడట్లేదు కాబట్టి వేయట్లేదు. ఇప్పుడు ఏం చేద్దాము, అవి తీసి అవి వేగుతున్నప్పుడు ఏం చేద్దాము, ఉల్లిపాయల్ని వేసేసి హై ఫ్లేమ్లో పెట్టేద్దాం. పొయ్యిని ఒక్క నిమిషం హై ఫ్లేమ్లో పెట్టేసి ఉల్లిపాయల్ని వేయించేసుకుందాం. మనకి ఉల్లిపాయలు ఇప్పుడు కొద్దిగా కలర్ మారింది కదా. ఏం చేసాం మనం, ఉల్లిపాయలు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అనుకుంటే వన్ వన్ ట్వంటీ గ్రామ్స్ మనం టమాటా తీసుకోమని చెప్పే కదా, ఆ టమాటాలో సగానికి పైగా ఇప్పుడు వేసేద్దాం. దీంతోపాటు వేగనిద్దాం.
రెండింటిని కలిపి వేయించేద్దాం. వేయించిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. మిగిలిన టమాటా ముక్కల్ని తర్వాత వేద్దాం. ఎప్పుడు వేద్దాం అన్నది చూద్దాము, చూస్తూ ఉండండి. నేను ఇది వేయించిన తర్వాత గ్రైండ్ చేసుకుని మళ్ళీ మీకు నెక్స్ట్ స్టెప్ చూపెడతా. ఇది మనకి టమాటా ఉల్లిపాయ చక్కగా వేగిపోయాయి, చూసారా నూనె వదిలిపెడుతుంది. మనం ఏం చేసాము, సగానికి పైగా టమాటాలని దీంట్లో వేసేసాము, వేగింది. ఇప్పుడు ఏం చేద్దాం, ఇవి ఆరిపోసే ముందర టమాటాలు వేసేసి గ్రైండ్ చేసేద్దాం. దీంతోపాటు గ్రైండ్ చేద్దాం. పచ్చి టమాటా పులుపుదనం అది తగిలి బాగుంటుంది. తర్వాత మనం ఏం చేద్దామన్నా చూద్దాం. ఇది ఫస్ట్ ఏం చేద్దాం, ఇది చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. ఆ తర్వాత మూకుని కడుక్కుని వస్తాను, తోమి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. రైట్, ఇప్పుడు వెన్న వేసాం, నూనె కొద్దిగా వేసాను, వెన్న వెన్న ఎక్కువ తీసుకున్నాను. వెనకాల మీకు కనిపిస్తుంది కదా, ఇది ఇది టమాటా ఉల్లిపాయ. మీకు ముందర చెప్పే కదా నేను వెయ్యలేదు, వెల్లుల్లిపాయ కొట్టి వేసింది, అల్లం ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, వేయద్దు. రైట్, ఇది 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 జీడిపప్పు వేసింది. గ్రైండ్ చేద్దాం, కొద్దిగా చల్లారుతుంది. ఈ లోపల ఏం చేద్దాము, ఇక్కడ పచ్చిమిరపకాయలు ఆకు వేసేద్దాం. వేసేసి ఒక్క నిమిషం దీంట్లో మనం ఇంకో ఉల్లిపాయను ఏం చేసాము, తరిగి పెట్టుకున్నాం పెద్ద ముక్కలుగా, అది వేసేద్దాం. వేసి ఒక్క నిమిషం వేగనిచ్చి టమాటా క్యాప్సికం వేద్దాం. టమాటా అంటున్నా, ఇది వేగనిద్దాం. ఒక్క నిమిషం వేగిన తర్వాత క్యాప్సికం వేసుకుందాం. ఇది టమాటా ఉల్లిపాయ గ్రైండ్ చేసుకున్నాం, జీడిపప్పు వేసింది. మీరు ఏం చెప్పాను, అల్లం వెల్లుల్లిపాయ వేయమని చెప్పాను, అది కూడా వేయించాం కదా ఆ ముద్ద, ఇది ఆ మసాలా. రైట్, ఇప్పుడు ఏం చేద్దాం, ఉల్లిపాయలు కొద్దిగా వేగాయి కదా, కసూరి మేతిని తీసుకొని కొద్దిగా నలిపేసి అనేసి వేసేద్దాం. కొద్దిగా వేద్దాం, కొద్దిగా కసూరి మేతి వేసి ఒక్క ఒక్కసారి కసూరి మేతిని మొత్తం కలిపి ఏం చేద్దాము, దీనిపైన తరిగి పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్ వేసేద్దాం. క్యాప్సికమ్ కూడా ఒక్క నిమిషంలో మెత్తబడుతుంది. మెత్తబడిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. ఇది మనకి క్యాప్సికము ఉల్లిపాయ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఏం చేద్దాం, కాశ్మీరీ మిర్చి పౌడరు వేసేసుకుందాం. ఒకటిన్నర టేబుల్ స్పూను, రెండు టేబుల్ స్పూన్. మనం ఇది కేవలం రంగు కనిపిస్తుంది, కారం ఉండదు. పసుపు ఒక పావు టీ స్పూన్ వేసి వేడి నీళ్ళు మనం మరగబెట్టుకుని పెట్టుకుందాము, అవి కలుపుకుందాం కొద్దిగా. ఒక్క నిమిషం ఇది పచ్చి వాసన ఒక నిమిషంలో వదిలిపెడుతుంది. వదిలిపెట్టగానే నెక్స్ట్ స్టెప్ ఏం చేద్దాము, ఈ టమాటా పేస్ట్ ఉంది కదా అది వేసేద్దాం. అది వేసి దాంతో రెండు నిమిషాలు మరగనిద్దాం.
ఇప్పుడు పసుపు అది పచ్చివాసన వదిలేసింది. ఇప్పుడు ఏం చేద్దాం, టమాటా అవి పేస్ట్ చేసుకున్నాం కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కలిపేద్దాం. కలిపేసి ఒక్క పావు గ్లాసు వేడి నీళ్ళు పోసి రెండు నిమిషాలు దీంతో పాటు మరగనిద్దాం. రైట్, దీన్ని కలిపేసుకుందాం. కలిపేసి ఒక్క గ్లాసు, అర గ్లాసు, పావు గ్లాసు సరిపడా నీళ్ళు పోద్దాం. వేసి అది ఉడికేటప్పుడు ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు ఏమైంది, ఉడికింది కదా, ఉప్పు ఒక్కసారి ఉప్పు వేసేసుకుందాం. లైట్గా ఉప్పు వేసుకొని ఇందాక మసాలా చేసి పెట్టుకున్నాం కదా మనం, ఫస్ట్ ధనియాలు వేసి అది వేసేసుకుందాం. అది వేసి ఒక్కసారి కలిపి ఏం చేద్దాం, చెత్త ఒక్క నిమిషం ఒక్క గ్లాస్ నీళ్లు పోసుకొని పావు గ్లాసు నీళ్ళు సరిపడా నీళ్లు పోసి ఒక్క ఉడుకు రానిద్దాం. ఇప్పుడు మంచిగా కుత కుత ఉడుకుతుంది కదా, ఏం చేద్దాం, ఒక రెండు చెంచాల క్రీమ్ వేసేద్దాం. ఫ్రెష్ క్రీమ్ వేసి బస్ paneer ముక్కలు కూడా వేసేద్దాం. నేను వేయించలేదు, మళ్ళీ చెప్తున్నాను, ఇది వేయించలేదు, పచ్చివే వాడుతున్నాను. వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఆఖరిలో గరం మసాలా పైన చేసి దింపేసుకుందాం. రైట్, మనం paneer క్రీము వేసి ఒక ఉడికింది ఒక ఉడుకు. ఇప్పుడు ఏం చేస్తాం, కొద్దిగా ఒక చెంచాడు గరం మసాలా వేసాం. వేసేసి దీన్ని కూడా కలిపేసి ఆపేసుకుందాం. స్టవ్ ఆర్పేసి నెక్స్ట్ ఏంటిదన్నది చూద్దాం. మనం paneer ఐటెం చేసుకుని చాలా కాలం అయిందని ఈ kadai paneer చేసుకున్నాం. ఇప్పుడు చేసుకోవడం చాలా ఈజీ అండి, రుచి చాలా బాగుంటుంది. మీకు హోటల్ పోయి తింటే కొద్దిగా ఖర్చు అనిపిస్తుంది, కానీ ఇంట్లో చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు, హాయిగా ఉంటుంది. మంచి వాన పడుతుంటే వేడి వేడి చపాతీలతోటి వేడి వేడి kadai paneer, ఉల్లిపాయలు పచ్చి ఉల్లిపాయ పెట్టుకుని తింటూ అద్భుతంగా ఉంటుందండి. అది రైట్, ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. Thanks.